పుట్నాల లడ్డూలు చేస్తానా. చిన్నప్పుడు మా నానమ్మ చేసేది, రోట్లో పోసి దంచి చేసేది. ఇప్పుడు నేను చేస్తానా, నచ్చితే మీరు చేసుకోర్రి. 5 యాలకులు మంచిగా మెత్తగా దంచుకోవాలి. యాలకులు మెత్తగా అయినాయి, ఇక కుడుక దంచుకోవాలి. ఎండిన కుడుక చిన్నగా కడి చేసుకొని దంచుకోవాలి. కుడుక మంచిగా మెత్తగా అయినాక ఇక పుట్నాలు పోసుకోవాలి. ఇక ఇట్లా దంచుకున్నాక బెల్లం వేసుకోవాలి. పుట్నాలు బెల్లం మంచిగా దంచుకోవాలి. ఎంత మంచిగా దంచితే అంత మంచిగా కలుపుతుంది బెల్లం. ఒక 2 చెంచాల నెయ్యి వేసుకోవాలి. చెంచాతోటి మంచిగా కలిపి ముద్ద కచ్చితోటి దంచుకోవాలి. మంచిగా దంగింది. ఇక ముద్దలు కట్టుకుందాం. అన్నిటినే లడ్డూలు కట్టుకోవాలి పిండి అయిపోయేదాకా. పుట్నాల లడ్డూలు ఇట్నే చేసుకోర్రి, ఇవి బలము. మీకు నచ్చితే మీరు చేసుకోర్రి.